బాగా నల్లగా ఉన్నవారు తెల్లగా కావాలని చాలాసార్లు పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకొని ఉంటారు కదా. కొంతమంది చాలా బాగున్నప్పుడు ఏమండి మీరు ఇంత బాగున్నారు కదా, మీరు ఏం చేస్తారు అని అడిగితే అబ్బే ఏం లేదండి అని చెప్పేసి మాట దాటేస్తారు. కానీ వాళ్ళు పార్లర్కి వెళ్ళి డబ్బులు చాలా వరకు ఖర్చు పెడతారనమాట. అలాంటి ఖర్చు మనం పెట్టకుండా ఇంట్లోనే మన స్కిన్ని చాలా అందంగా తెల్లగా బ్రైట్గా చేసుకోవచ్చు. ఇదే విధానం కోసం మనం తీసుకోవాల్సింది ఏం లేదు, ఇంట్లోనే న్యాచురల్గా మనము తీసుకునే ఫుడ్ ద్వారానే మనము ఈ రెమెడీని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. దానికి కొద్దిగా బీట్రూట్, కొద్దిగా టమాటో ముక్కలు, తర్వాత ఆలు ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. వీటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని వడకట్టాలన్నమాట. క్లాత్ ద్వారానే మనము దీన్ని చాలా వరకు జ్యూస్ని సపరేట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్ట్రైనర్ తీసుకొని వడకట్టామనుకోండి అంత బాగా జ్యూస్ అయితే రాదు, చాలా వరకు టైం అయితే ఎక్కువగా పడుతుంది. ఫాస్ట్గా రావాలంటే మనం క్లాత్ ద్వారానే జ్యూస్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. మనం ఇక్కడ తీసుకున్న బీట్రూట్, అలాగే టమాటో, అలాగే ఆలు అనేది మన స్కిన్కి ఎంతవరకు బాగా పనిచేస్తుందంటే చాలా వరకు న్యాచురల్ స్కిన్ ఇవ్వడానికి ఈ మూడు బాగా పనిచేస్తాయండి. మనకి బీట్రూట్ స్కిన్కు అలాగే బాడీకి కూడా చాలా మంచిది. హెల్త్ పరంగా మనకి టమాటో, తర్వాత బీట్రూటు, అలాగే ఆలు కూడా చాలా వరకు మన స్కిన్కి చాలా బాగా పనిచేస్తాయి. ఇక్కడ మనం వడకట్టంగా మిగిలింది ఇక్కడ మనము దీన్ని స్క్రబ్లా కూడా వాడుకోవచ్చు అనమాట. మీకు అదే చూపించాను పల్పు, దాన్ని పడేయకుండా మీరు స్క్రబ్గా అందులో కొద్దిగా రైస్ పౌడర్ని యాడ్ చేసి, గరుకుగా ఉన్న రైస్ పౌడర్ని యాడ్ చేసి ఫేస్కి స్క్రబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వడకట్టిన ఈ జ్యూస్ని రెండు విధాలుగా సపరేట్ చేసుకుందాం. ఎందుకంటే మనం జ్యూస్ పక్కకు పెట్టేసుకుంటే కొద్దిగా మనకి కావాలనుకున్నప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి మనము ఫేస్ ప్యాక్ని అయితే రెడీ చేసుకోవడానికి దాన్ని ఫ్రిడ్జ్లో మనము ఒక గాజు సీసాలో పెట్టి స్టోర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇందులో ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొద్దిగా చక్కెరని అలాగే కాఫీ పౌడర్ని వేసి స్టవ్ పైన పెట్టి బాగా మరిగించాలన్నమాట. కొద్దిసేపు ఇది బాగా మరిగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. మనం ఈ జ్యూస్ని అనేది ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకి రెండు మూడు సార్లు ప్యాక్ని వేసుకోవడానికి, మనం ఎక్కడైనా వెళ్తున్నాము ఇప్పుడు మనకి ప్యాక్ అర్జెంటుగా కావాలన్నప్పుడు ఈ జ్యూస్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి ఆల్మోస్ట్ రెడీగా ఉంటుంది. ఇందులో వేసుకోవాల్సిన రెమెడీస్ వేసుకొని ప్యాక్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా నేను వేసుకున్నాను ఇక్కడ శాండిల్వుడ్ పౌడర్, అంటే గంధపు పౌడర్ని. మీరు కావాలనుకుంటే రైస్ పౌడర్ని మెత్తగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ పౌడర్ని వేసుకోండి, లేదంటే గంధం పౌడర్ని వేసుకోండి ఉంటే మీ దగ్గర ఉంటే. ఇందులో ఒక స్పూన్ వరకు శనగపిండిని అయితే యాడ్ చేయాలి. ఇవి ఉండలు లేకుండా బాగా కలపాలన్నమాట.
ఎక్కువగా ఈ మధ్యకాలంలో మనకి చర్మ సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే మనకి ఉదయం పూట చర్మకాంతి మన చర్మం పైన పడకపోవడం. అంటే ఉద్యోగాల పరంగా కానీ కొంతమంది ఇండ్లల్లో పరిమితం అయిపోయి ఉంటారు. తర్వాత ఏసీలలో ఉద్యోగాలు చేస్తూ ఉదయం ఇంకా అసలు బయటికి వెళ్ళడం వీలుండదు కదా. అలాంటి వారికి చర్మ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఉదయం ఒక వీలైనంత వరకు ఒక ఐదు నిమిషాలైనా ఎండలో ఉండడానికి వీలు చూసుకొని ఉండండి. తర్వాత అలాంటప్పుడే మీకు చర్మానికి ఏ సూర్యుడి నుంచి వచ్చే విటమిన్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి తగలడం వల్ల చర్మానికి వచ్చే ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఇందులో కొద్దిగా బాదం నూనెను వేసుకోండి. బాదం నూనె లేదు అనుకునే వాళ్ళు కొద్దిగా కొబ్బరి నూనెని వేసుకోండి. తర్వాత లెమన్ జ్యూస్ను కూడా కొంచెం ఇందులో పిండేసి బాగా కలపండి. ఇది ఇలా మీ ఫేస్కి, నెక్కుకి, హ్యాండ్స్కి, తర్వాత లెగ్స్కి, బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్తో పరిమితం లేదు, బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ఈ ప్యాక్ని మీరు వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒక fifteen minutes or twenty minutes ఆగి వాటర్తో క్లీన్ చేయండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీలైతే మీకు నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.